మరి ఇప్పుడు మన ప్రియతమ మంత్రి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మంత్రివర్గ ఇన్ఛార్జీలు, మన జిల్లాకి ఇన్ఛార్జీలు మన మంత్రి sridhar babu గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సరిగ్గా 5 సంవత్సరాల క్రితం ఇదే మల్కాజిగిరి నియోజకవర్గం కాబోయే ముఖ్యమంత్రిని ఆశీర్వదించింది రేవంత్ రెడ్డి గారిని. ఆనాడు మీరు congress party పరంగా రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు నిలబడి మీ పరంగా పార్లమెంట్లో మీ సమస్యలను లేవనెత్తుతాను, మీకు అండగా ఉంటానంటే ఈ నియోజకవర్గానికి సంబంధించిన దాదాపు 35 లక్షల మంది మెజారిటీ ప్రజానికం వారికి ఓటేసి మరి ఒక ప్రతిపక్ష నేతగా నిలబెట్టిన ఈ నియోజకవర్గానికి మరొక పరీక్ష. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన జిల్లా పరిషత్ చైర్మన్గా మన సునీతా మహేందర్ రెడ్డి గారు 3 పర్యాయాలు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ముందుకు నడిపి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన సోదరమణికి ఆశీర్వాదం ఇవ్వాలని రేపు 4.5 సంవత్సరాలు congress party ప్రభుత్వంలో ఉంటుంది. కార్యకర్తలు నాయకులు ఇంకా బలంగా పనిచేసి సునీతా మహేందర్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తే ఈరోజు ఇంకా మాకు బాధ్యత పెంచి ముఖ్యమంత్రి గారి పైన ఇంకా బాధ్యత పెరిగి ఈ నియోజకవర్గానికి, మల్కాజిగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఏ సంక్షేమం, ఏ అభివృద్ధి కార్యక్రమం తలబెట్టాలన్నా ముఖ్యమంత్రి గారికి మల్కాజిగిరి నియోజకవర్గం అంటే చాలా ప్రేమ ఉంది. వారిని నిలబెట్టిన నియోజకవర్గానికి సంబంధించి రేపు రాబోయే కాలంలో ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి ఏ అభివృద్ధి చేయాలన్నా మరింత రెట్టింపు ఉత్సాహంతో, వేగంతో వారు ఈరోజు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. మేము అడుగుతా ఉన్నాం బీజేపీకి సంబంధించి, ఇదే బీజేపీకి సంబంధించిన అభ్యర్థి దాదాపు 8 సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఈటల రాజేందర్ గారు మంత్రిగా ఉన్నారు. వారు వచ్చినప్పుడు అడగండి జనాభా, పౌర సరఫరాల మంత్రిగా ఉండే తెల్ల రేషన్ కార్డు ఇచ్చే అవకాశం ఉండే ఎందుకు ఇయ్యలేదని అడగండి తెల్ల రేషన్ కార్డు. అదేవిధంగా ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో పేదవారికి ఆరోగ్యపరంగా సవలతులు కల్పించే ఆరోగ్యశ్రీని ఎందుకు ఈటల రాజేందర్ గారు నీరు గార్చిండ్రో అడగండి. ప్రజా సంక్షేమం మీద కాదు వారు ఈరోజు కేవలం అధికారం గురించి. అక్కడ హుజురాబాద్ నియోజకవర్గంలో వారు పూర్తి స్థాయిలో విఫలమైన తరుణంలో చేయలేని పని ఇక్కడ ఏ విధంగా చేస్తారో చెప్పాల్సిన ధర్మం ఈ మల్కాజిగిరి ప్రజలకు తెలియజేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మోడీ గారు ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మేనిఫెస్టోలో లేని, congress party మేనిఫెస్టోలో లేని అనేక అంశాలు సత్యదూరమైన ప్రచారం చేస్తా ఉన్న తరుణంలో ఈరోజు మనం కోరుకునేది సంక్షేమం, అభివృద్ధి. కులాలు మతాల మధ్యలో చిచ్చుపెట్టి ఓట్లు అడగటానికి congress party ఎప్పుడు లేదు. కులాలను మతాలను అందరినీ కూడా ఏకం చేసి ఈరోజు మనం సెక్యులర్ రాజ్యంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ముందుకు సాగుతూ ఉంటే ఓటమి భయంతో బీజేపీ పార్టీ వారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మరొక్కసారి కోరుతా ఉన్నాం, ఏ విధంగానైతే సమయాన్ని బట్టి మీరు 5 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీని పరంగా నిలబడ్డ అభ్యర్థి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏ విధంగా గెలిపించారో అదే విధంగా సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.